Praise the lord. ప్రభు పేరిట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనము. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తనను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడైయుండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకునెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమములో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. ఇందుని గురించి మేము చెప్పవలసిన అనేక సంగతులు ఉన్నవి, కానీ మీరు వినుటకు మందులైనందున వాటిని విసిదపరచుట కష్టం. కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠంలో ఒకటి మీకు మరలా బోధింపవలసి వచ్చును. మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడును శిశువే గనుక నీతి వాక్య విషయంలో అనుభవం లేనివాడై ఉన్నాడు. వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారము వారికే తగును. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతో కన్నీళ్లతో తనను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడి. ఎవరు ఆయన? యేసుక్రీస్తు ప్రభు వారు కూడాను శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి అయిన దేవునికి ఆయన కూడాను ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నారు. అందుకే అంగీకరింపబడినని తెలియపరుస్తూ ఉన్నారు. ఇంకా నువ్వు చూడండి, ఆయన దేవుడై ఉండి కూడాను శరీరధారిగా ఉన్నటువంటి ఆ యొక్క అంటే శరీరధారిగా ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో మనందరికీ మాదిరి చూపించడానికి తండ్రికి, అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రతి క్షణ క్షణము కూడాను మనందరికీ తెలుసు, మార్కు సువార్తలో ఆయన చీకటిగా ఉన్నప్పుడే వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు అన్న విషయము. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు అనేకమైనటువంటి చోట్ల సువార్తను ప్రకటిస్తూ అనేక జన సమూహం ఆయన చుట్టూ ఉంటూ అనేకమైనటువంటి అంటే పరిస్థితులు ఎంతో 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 బిజీ బిజీగా ఉన్నప్పటికీ కూడాను యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి మాత్రం ఎల్లప్పుడూ ప్రార్థనలను యాచనలను సమర్పించుకుంటూ భయభక్తులు కలిగి ఉన్నారు కాబట్టి ఆయన అంగీకరింపబడినని రాయబడుతుంది. ఇవన్నీ ఎందుకు? మనందరి కొరకే. మనం అందరము కూడాను ఈ విధమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మాదిరిగా పెట్టుకొని మనం తండ్రికి ఎల్లప్పుడూ ప్రార్థనలు యాచనలు సమర్పించుకోవాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న విషయం మనకి నేర్పించారు యేసుక్రీస్తు ప్రభువారు. ఇంకా అక్కడ చూడండి, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కుమారుడై ఉండి కూడాను తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను అంట. ఎంత చక్కని విషయము. మనకి ఈ రోజుల్లో శ్రమలు వస్తే, ఇబ్బందులు వస్తే దేవుని పట్ల విధేయత లేకుండా, దేవునికి లోబడకుండా, దేవుని నుంచి దూరంగా వెళ్ళిపోయే వాళ్ళని చూస్తూ ఉంటాం. అమ్మో ఇంత శ్రమలు వచ్చేసాయి, దేవుడు నాకేం చెయ్యట్లేదు అని చెప్పేసి దూరంగా వెళ్ళిపోయే వారిని చాలా మందిని చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఎంత మాదిరి చూపిస్తున్నారు. శ్రమల వలన మనం ఏం చేయాలి అంటే ఇదిగో విధేయత నేర్చుకోవాలంట. ఏదైనా నీకు శ్రమలు వచ్చినప్పుడు ఇదిగో నువ్వు ఇంకా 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 దేవుడు ఏదో నాలో మార్చాలని, లేకుంటే దేవుడు నన్ను ఇంకా కూడాను గొప్ప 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 పరీక్షల్లో నుంచి తీసుకెళ్తూ ఉన్నప్పుడు ఆయనకు నేను ఇంకా విధేయుడిగా బ్రతకాలన్న విషయాన్ని మనం నేర్చుకోవాలన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకి నేర్పిస్తూ ఉన్నారు. అలా చేశారు కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడ్డాయి, తనకు విధేయులైన వారికి అందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు సంపూర్ణ సిద్ధి పొంది ఇదిగో చూడండి, ప్రధాన మెల్కీసెదెకు యొక్క క్రమములో ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి విధేయులైన మనకందరికీ కూడాను నిత్య రక్షణకు కారకుడాయను. మనందరం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాటలకు మనం గనక విధేయులుగా బ్రతికి ఆ యొక్క మాటల ప్రకారం మనం జీవించి ఆయనను మాదిరిగా పెట్టుకొని ఈ లోకంలో మనం బ్రతికి మనందరికీ కూడాను ఆయన నిత్య రక్షణను ఇచ్చారు. హల్లెలూయా. ఆ నిత్య రక్షణలోకి మనం వచ్చేసాం. ఈరోజు ఆయనకి ఇంకా విధేయులుగా బ్రతకాలన్న విషయాన్ని మరొకసారి మనం జ్ఞాపకం చేస్తున్నారు పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకా అక్కడ పౌలు గారు ఏమంటున్నారంటే, ఇలాంటి ఇందుని గురించి మేము చెప్పవలసిన అనేక సంగతులు ఉన్నాయి కానీ మీరు వినుటకు మందులైనందున. చూసారా, ఇందును గురించి అనే దగ్గర ఫుట్ నోట్లో ఇతనను గురించి అని కూడా రాయబడి ఉన్నది. అంటే దేవుని గురించి, యేసుక్రీస్తు ప్రభువారిని గురించి చెప్పాల్సిన సంగతులు అనేకమైన ఉన్నాయి కానీ మీరు వినుటకు మందులంటే మీరు వినలేకపోతా ఉన్నారు. మీ చెవులు వినటానికి, దేవుని యొక్క మాటలు వినటానికి మందం చేసేసుకున్నారు. కాబట్టి మీరు మీకు విసిదపరచడం నాకు కష్టమైపోతుంది అని చెప్తూ, కాలమును బట్టి చూస్తే మీరు ఇప్పటికే బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠాలు ఒకటి మీకు మరలా బోధింపవలసి వచ్చెను. మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కారు. ఇక్కడ చూసారు, మనం కూడా ఈరోజు క్రైస్తవ సమాజంలో చూస్తున్నాం. కాలం బట్టి చూస్తే అంటే మన తరతరాలను బట్టి చూస్తే అందరం క్రైస్తవులాగే కనిపిస్తూ ఉన్నారు. అందరూ కూడాను మేము మా తాతలు క్రిస్టియన్సేనండి, లేకుంటే మేము ఎంతో గొప్పగా మా యొక్క ముందు ముందు తరాల నుంచి మేము చాలా క్రిస్టియన్స్ మండి అని చెప్పుకుంటున్న వారు అంటే ఉన్నారు చాలామంది. కాలాన్ని బట్టి చూస్తే మీరు అందరూ అలాగే ఉన్నారు ఈ పాటికి. కానీ అలా ఉన్న వాళ్ళందరూ బోధకులుగా ఉండాలి, బోధకులుగా ఉండవలసిన వారై ఉండాలి. కానీ మీకు ఇంకా దేవోక్తులలో మొదటి మూల పాఠాలు ఒకటి మళ్ళా మీకు బోధింపాల్సిన స్థితిలోనే మీరున్నారు. ఇంకా మీకు ఎలా ఉన్నాయంటే దేవుని యొక్క వాక్యం మీకు వినటకు మందులైపోయి ఉన్నారు కాబట్టి ఇంకా మొదటి పాఠాలు చెప్తుంటే కూడా మీకు అర్థం కాని స్థితిలోనే ఇంకా ఉంటూ ఉన్నారు. అసలు ఈ పాటికి ఇదిగో అలా తరతరాలు క్రీస్తులో ఉన్నవారు క్రీస్తులో బలంగా దేవుని యొక్క మాటలు అంటే ఆ పైన చెప్పిన మాటలన్నీ నిజముగా భక్తితో ప్రార్థనలు యాచనలు సమర్పించి విధేయత కలిగిన వారిగా కనుక మీరు బ్రతికున్నట్లయితే ఈ పాటికి అందరము కూడా క్రీస్తుని వారిని గురించి ప్రకటించే వారిలోను బలంగా దేవుని యొక్క వాక్యాన్ని అందరికీ చెప్పి అందరినీ రక్షణలోకి తెచ్చే వారిలో మనం ఉండాలి. కానీ మీరు అందరూ ఎలా ఉన్నారు అంటే ఇంకా మనకే ఎవరో ఒకరు చిన్న చిన్న పాఠాలు చెప్తుంటే ఆ పాఠాలను అర్థం చేసుకోవడానికే మనందరికి కూడాను అర్థం కాని స్థితిలో మీరు ఉంటూ ఉన్నారు. మీరు ఒకరికి బోధించవలసిన వారుగా ఉండాలి, కానీ ఇప్పటికీ మీకు ఇంకా ఎవరైనా బోధిస్తుంటే కూడా మీకు అర్థం కావట్లేదు. అందుకే మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారం తినగలవారు కాదు. పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనక నీతి వాక్య విషయంలో అనుభవం లేనివాడై ఉన్నాడు. ఇంకా మీరు దేవుని యొక్క వాక్యంలోకి సరిగ్గా రాకపోవటం వలన మీరు ఇంకా ఎలా ఉన్నారంటే నీతి వాక్య విషయాల్లో అనుభవం లేని వారుగానే ఉండిపోతూ ఉన్నారు. జాగ్రత్త అని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరింప చేస్తూ ఉన్నారనమాట. మనకి బలమైన ఆహారాన్ని ఇవ్వాలని పరిశుద్ధాత్మ దేవుడు మనందరినీ కూడా బలముగా దేవుని యొక్క వాక్యంలో నిలబెట్టాలని చూస్తూ ఉన్నారు. కానీ మీకు అసలు చెవులు వినటకానికే మందములు చేసేసుకుంటూ ఉన్నారే, ఇంకా ఏం చెప్తే మీకు అర్థం అవ్వాలి, ఎలా చెప్పగలుగుతాం మేము అని చెప్పేసేసి పౌలు గారు ఇక్కడ ఎంత బాధపడుతూ ఉన్నారో చూడండి. పాలు త్రాగు ప్రతి వాడు కూడా శిశువే. మనందరికీ తెలుసు కదా, మీరు నిర్మలమైనటువంటి వాక్యం అనే పాల వలన దేవునిలోకి మనం వచ్చాం. అంటే వచ్చినప్పుడు ఎలా ఉన్నామో దేవునిలోకి ఇంకా అదే స్థితిలో ఉండిపోతా ఉన్నది క్రైస్తవ సమాజము. ఇంకా మీకు బలమైన ఆహారం ఎలా తెలుస్తుంది? ఇందుని గురించి అంటే దేవుని గురించిన విషయాలు, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క విషయాలు మీకు ఏ విధంగా అర్థమవుతాయి అన్న విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మనతో కూడా మాట్లాడుతున్నారు. ఇంకను చూడండి, వయస్సు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక బలమైన ఆహారం వారికే తగును. కాబట్టి ఇప్పుడు మీరు పరిపూర్ణులుగా మారాలి. వయసు వచ్చిన వారు అంటే అక్కడ ఫుట్ నోట్లో చూడండి, పరిపూర్ణులైన వారు. పరిపూర్ణులుగా మారితే వాళ్ళు ఎలా పరిపూర్ణులుగా మనం మారగలుగుతాం? అభ్యాసము చేత, దేవుని యొక్క వాక్యాన్ని అభ్యాసం చేయటం చేత మేలు కీడులను వివేచించుటకు మనకి అర్థమైపోతుంది అనమాట. ప్రతి విషయంలో కూడాను మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని కనుక అభ్యాసం చేస్తామో, మేలు కీడులను వివేచిస్తాము. అలా సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్న వారిగా బలమైన ఆహారం అంటే దేవుని యొక్క వాక్యములో బలమైనటువంటి విషయాలు మనం బలమైన విషయాలను గ్రహించే స్థితిలోకి వెళ్ళాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you all. God bless you all.